Hello అండి, అందరికీ నమస్కారం. నేను gynecologist మీ dr Gampala sirisha. ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఒక డాక్టర్గా కాకుండా ఒక తల్లిగా చెప్తానండి. చాలామంది మన యూట్యూబ్లో లేకుంటే మన దగ్గర డెలివరీ అయిన వాళ్ళు కామన్గా అడిగే క్వశ్చన్, మేడం సిక్స్ మంత్స్ లోపల బేబీస్కి ఫీడింగ్ ఇస్తున్నాము, వన్ ఇయర్ తర్వాత పిల్లలు ఫుడ్ బాగానే తీసుకుంటున్నారు, ఈ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపల పిల్లలకి ఏం పెట్టాలి అర్థం కావట్లేదు, ఫుడ్ ఏదైనా చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. సో నేను మా పిల్లలకి ఎలాగైతే ఫుడ్ ఇచ్చానో ఆ పీరియడ్లో దాని గురించి ఈరోజు వీడియో చేస్తానండి. సో కొంతమందికి హ్యాపీగా అన్ని రకాల ఫుడ్స్ పిల్లలకి ఇవ్వటం అనేది ఆల్రెడీ అలవాటు అయిపోయింది అంటే మీ రెగ్యులర్ ప్యాటర్న్ ఫాలో అవ్వండి. ఏదన్నా ఐడియా లేని వాళ్ళకి ఇందులో ఏమైనా టిప్స్ మీకు యూజ్ అవుతాయేమో చూడండి. సో జనరల్గా ఏంటి, సిక్స్ మంత్స్ వరకు టోటల్గా బేబీకి breast feeding మాత్రమే ఇవ్వండి. దాని తర్వాత ఫుడ్ ఎలా అనేది చూద్దాం. మనము బేబీస్కి మెయిన్గా baby బాగా వెయిట్ ఉంది అంటే హెల్తీగా ఉంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఇది టోటల్గా అపోహ మాత్రమే. మనకి baby బాగుంది, హెల్తీగా ఉంది అంటే baby యాక్టివ్గా ఉండటము, బేబీకి మైల్ స్టోన్స్ ప్రాపర్గా వస్తున్నాయి అంటే కూర్చోవాల్సిన టైంకి కూర్చో కూర్చోవటము, నిలబడాల్సిన టైంకి నిలబడటము, ఇలా మైల్ స్టోన్స్ అన్నీ ప్రాపర్గా వస్తున్నాయా, baby హైట్ ప్రాపర్గా పెరుగుతుందా చూసుకోండి. అంతే తప్ప baby బాగా లావుగా ఉంటేనే హెల్తీగా ఉన్నది అని చెప్పి అనుకోవద్దు. ఇంకొకటి ఏంటి అంటే సుమారుగా బర్త్ వెయిట్ కంటే మనకు ఒక ఫైవ్ మంత్స్కి వచ్చే వరకు బర్త్ వెయిట్ డబుల్ అవుతుంది. అండ్ వన్ ఇయర్ వచ్చేటప్పటికి baby బర్త్ వెయిట్ కంటే ట్రిపుల్ అవుతుంది అనమాట. అంటే పుట్టినప్పుడు ఒక మూడు కేజీలు ఉంటే ఐదు నెలలకి ఒక ఆరు కేజీలు, అంటే సంవత్సరానికి తొమ్మిది కేజీలు baby జనరల్గా అవుతుందన్నమాట. సుమారుగా ఈ ప్యాటర్న్ చూసుకోండి, సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఫుడ్ విషయానికి వస్తే మనం సిక్స్ మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ breast feeding మాత్రమే ఇవ్వండి. కొంతమంది ఫోర్త్ మంత్ థర్డ్ మంత్లోనే బనానా కానీ ఏదైనా పెట్టడం స్టార్ట్ చేస్తున్నారండి. ఇది కరెక్ట్ కాదు. బేబీకి సిక్స్ మంత్స్ టోటల్గా కంప్లీట్ అయిన తర్వాతనే weaning అనేది చేయాలి. అండ్ అంటే టోటల్గా నూట ఎనభై రోజులు baby పుట్టి కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే సాలిడ్ ఫుడ్స్ స్టార్ట్ చేయండి. లేకుంటే బేబీకి డైజెషన్ అనేది సరిగ్గా అవ్వదు. సో దాని తర్వాత మనం సెవెంత్ మంత్కి బేబీకి ఫుడ్ అనేది స్టార్ట్ చేసాం. మనం ఫుడ్ స్టార్ట్ చేసాం. weaning అంటే ఏంటి, మనం బ్రెస్ట్ ఫీడింగ్తో పాటు ఎక్స్ట్రా ఫుడ్ ఇవ్వటం అంతే తప్ప మనం ఓన్లీ బయట నుంచి ఫుడ్ ఇవ్వాలని కాదు. సో మీరు జనరల్ మనం స్టార్ట్ చేయగానే baby అన్ని రకాల ఫుడ్స్ తీసుకోలేదు కాబట్టి మనం ఆల్మోస్ట్ సెవెంత్ ఎయిత్ మంత్ కూడా breast feeding వీలైనంత ఎక్కువగా ఇస్తూ ఉండండి. మనం breast feeding one and half year వరకు టూ ఇయర్స్ వరకు కూడా ఇచ్చుకోవచ్చు. సో సడన్గా బాగా తగ్గించాల్సిన అవసరం లేదు breast feeding. సెవెంత్ ఎయిత్ మంత్లో baby కూడా కొంచెం breast feeding ఎక్కువగానే ఇస్తూ ఉండండి. అండ్ చాలామంది ఈ సెర్లాక్ కానీ బిస్కెట్స్ కానీ ఈజీగా పెట్టేసేయొచ్చు అని చెప్పి టూ అవర్స్కి ఒకసారి అవి పెట్టేసేస్తూ ఉన్నారు. అది టోటల్గా పెట్టొద్దు అని కాదు, మనం తినే రెగ్యులర్గా మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి ఏం తింటామో వాటినే కొంచెం ఆల్టరేషన్ చేసుకొని పిల్లలకి పెట్టుకోవచ్చు. లైక్ మనం బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మనం ఈ ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకున్నప్పుడు మనం సాఫ్ట్గా చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. ఉప్మా కానీ సాఫ్ట్గా చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. అండ్ మెయిన్గా ఇంకొకటి, పిల్లలకి ఏదైనా కొత్త ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఒకటే రకం ఫుడ్ ఒకసారి స్టార్ట్ చేయండి. ఒకటేసారి రెండు మూడు రకాల ఫుడ్స్ స్టార్ట్ చేస్తే పిల్లలకి ఏదైనా పడకపోతే మీకు అర్థం కాదు. సో ఈరోజు ఒక రకం ఫుడ్తో స్టార్ట్ చేస్తే ఒక టూ డేస్ తర్వాత మాత్రమే కొత్త రకం ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయండి. అండ్ చాలా తక్కువ క్వాంటిటీ మాత్రమే పిల్లలకి, అంటే కొంచెం ఇలా నాకిచ్చినట్టు మాత్రమే కొంచెమే పెట్టి చూడండి. సో ఏదైనా ఫుడ్ పడకపోవటము, డైజెషన్ ఏదైనా అవ్వట్లేదు అని మీరు నోటీస్ చేస్తే వెంటనే మీ పిల్లల doctor గారి సలహా అనేది తీసుకోండి. సో మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఉప్మా కానీ ఇలా సాఫ్ట్గా చేసుకొని పిల్లలకి కొంచెం కొంచెం ఇచ్చుకోవచ్చు. అండ్ మనము నేనైతే ఏం చేసేదాన్ని అంటే ఇన్ కేసు చపాతీ చేసినా కూడా దాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసి పాలల్లో ఒక పది నిమిషాలు నానపెట్టేసేసి అందులో ఒక చిటికెడు బెల్లం వేసేసేసి దాన్ని ఉడకబెట్టేదాన్ని. మనకి పాయసం ఎలా అవుతుందో అలా కొంచెం పాయసం ఫ్లేవర్ వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేవాళ్ళు. సో మనం బ్రేక్ఫాస్ట్లు ఇలా చేసుకోవచ్చు పిల్లలకి. అండ్ ఇంకొకటి ఏంటి, మనము లంచ్ డిన్నర్ చేస్తున్నప్పుడు పిల్లలకి కూడా లంచ్ డిన్నర్ టైంకి మనం వాటిని ఇవ్వచ్చు. ఎలాగా అంటే మనం అప్పుడే అన్నం వండిన తర్వాత మనం ఒక స్పూన్ రైస్ తీసుకొని మనము పిల్లలకి ఏ గిన్నెలో అయితే పెడతామో ఆ గిన్నెలో కొంచెం స్మాష్ చేస్తే మనకి సాఫ్ట్గా అయిపోతుంది రైస్. దానిలో మనము ఏ కర్రీ అయితే చేసుకుంటామో అదే కర్రీని కారం వేయకముందు కొంచెం పక్కకు పెట్టేసేస్తే అది పిల్లలకి మనం రైస్లో పాటు పెట్టేసేయచ్చు. నేనైతే అంతే చేసేదాన్నండి. నాకు సపరేట్గా ఉగ్గు తయారు చేసుకోవటము, డ్రై ఫ్రూట్స్ పౌడర్ తయారు చేసుకోవటం టైం ఉండేది కాదు. సో నేను ఏ కర్రీ చేస్తే ఆ కర్రీ కారం వేయకుండా పిల్లలకి కొంచెం పక్కకు పెట్టి వేడన్నం వండగానే ఆ అన్నం కొంచెం ఇట్లా మెత్తగా అనేసేసి ఆ వెజిటబుల్ కర్రీ పెట్టి పెట్టేసేసేదాన్ని పిల్లలకి. సో మనం లంచ్ డిన్నర్కి అలా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఫ్రూట్స్ అయితే మనకి సాఫ్ట్గా ఉండే ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. మ్యాంగో కానీ సపోటా కానీ బనానా కానీ మనం ఇలా స్పూన్తో కొంచెం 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 తీసి గుజ్జులాగా పిల్లలకి చేసి పెట్టొచ్చు. లైక్ పుచ్చకాయ కూడా నేను ఏం చేసేదానంటే కొంచెం చిన్న కప్లో వేసేసేసి, వాళ్ళు జ్యూస్ కూడా హెవీగా తాగలేరు కాబట్టి కప్లో వేసేసేసి స్పూన్తో ఇలా సాఫ్ట్గా చేసేసేసి కొంచెం ఆ జ్యూస్ తాపించడము, ఇలా ఏ సీజనల్ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ కొంచెం సాఫ్ట్గా అనేసేసి పెట్టేసేసేదాన్ని పిల్లలకి. సో మనం తినే బ్రేక్ఫాస్టే, మనం తినే లంచ్ డిన్నరే, మనం తినే ఫ్రూట్సే చాలా తక్కువ క్వాంటిటీలో సాఫ్ట్గా చేసి ఒకదాని తర్వాత ఒకటి స్లోగా సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పిల్లలకి ఇంట్రడ్యూస్ చేసుకోండి. ఎగ్ అయితే సుమారుగా నైన్త్ మంత్ నుంచి పిల్లలకి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే మనకి ఈ పైన ఫుడ్స్ సెర్లాక్ కానీ బిస్కెట్స్ కానీ పెట్టే అవసరం చాలా వరకు తగ్గుతుంది.
సెర్లాక్ ఏంటి, జనరల్గా మనకి కుకింగ్ ప్రాసెస్ ఉండదు, రెడీగా అవైలబుల్ ఉంటుంది అని చెప్పేసి రోజుకి కొంతమంది నాలుగైదు సార్లు పెట్టేసేస్తున్నారు. సో మనకి సెర్లాక్ పెట్టొచ్చు, కాకపోతే మీరు ఒక్కసారి మాత్రమే పెట్టుకునేటట్టు చూడండి. మనము breast feeding ఇస్తున్నాము, మనం తినే ఫుడ్ త్రీ టైమ్స్ పెడుతున్నాము, ఫ్రూట్స్ ఒకసారి పెడుతున్నాము. ఇవన్నీ పెట్టగా మనకి మ్యాక్సిమం సెర్లాక్ ఇవ్వడానికి ఛాన్స్ ఎక్కడుంది? మ్యాక్సిమం ఒకసారి పర్ డే వస్తుంది. సో సెర్లాక్ అనేది కాస్ట్లీ, అందరు కొనుక్కోలేరు. ప్యాకెట్ ఫుడ్ కాబట్టి ఎంతో కొంత ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కాబట్టి. అండ్ ఇంకొకటి, దీనిలో కొంచెం షుగర్స్ ఉండటం వల్ల బేబీస్కి వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ మనం న్యాచురల్గా తీసుకునే ఫుడ్స్లో ఉండే అంత పోషకాలు మనకి ఎప్పుడైనా ప్యాకెట్ ఫుడ్స్లో ఉండవు. సో మీరు న్యాచురల్గా ఇచ్చే ఫుడ్స్ ఇచ్చుకోండి. సెర్లాక్ లాంటివి ఏంటంటే మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి మనం అన్ని రకాల ఫుడ్స్ క్యారీ చేయడం ఇబ్బంది, అండ్ బయట హైజీన్ ఎలా ఉంటుందో తెలియదు. అలాంటప్పుడు మనం కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అది సెర్లాక్ క్యారీ చేసుకుంటే అలా ఎప్పుడైనా అవసరమైనప్పుడు పెట్టుకోవచ్చు. అంతే తప్ప రెగ్యులర్ బేసిస్లో ఓన్లీ సెర్లాక్ బిస్కెట్స్ మీద ఆధారపడకండి. నేనైతే పిల్లలకి ఇలాగే మూడు పూట్ల మనం తినే ఫుడ్ కొంచెం కొంచెంగా స్లోగా పెట్టేదాన్ని, అలాగే ఫ్రూట్స్ పెట్టేదాన్ని. breast feeding హ్యాపీగా one and half two years వరకు కూడా బేబీస్కి నేను కూడా ఇచ్చాను. సో మీరు అలాగే మీ పిల్లలకి breast feeding మనం రెగ్యులర్గా తినే ఫుడ్ ఇచ్చుకుంటూ ఉంటే సరిపోతుంది. టోటల్గా ఆర్టిఫిషియల్ ఫుడ్స్ మీద డిపెండ్ అవ్వకండి. అండ్ మీరు ఫుడ్ కొత్తది ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఒక్కసారి మీ పీడియాట్రిషియన్ doctor గారి సలహా తీసుకోండి. ఓకేనా? Thank you.